వ్యక్తి అంటాడు, ఇక్కడికి వీటికి పరిమితి లేదు, వీటిని తీసుకురావడానికి వీలు లేదు, మీరు మాత్రమే రావాలి అంటే అక్కడ వాటిని పడేశారు. అందరూ తీసుకొచ్చారు మోసుకొని, గుట్టలు గుట్టలు డబ్బులు బ్యాగులన్నీ పక్కన పడేశారు. వీళ్ళు మాత్రం సమాధుల్లోకి వెళ్ళారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో డబ్బు కన్నా విలువైన మనుషులు మనం సంపాదించుకుందుము గాక. డబ్బు కన్నా విలువైన మనుషుల మనస్సులు మనము గెలుచుకుందుము గాక. మన కుటుంబంలో ప్రతిరోజు కూడా విలువైన మనుషులతో స్నేహం చేయటం, విలువైన మనుషులతో మాట్లాడటం, విలువైన మనుషులతో కలిసి ప్రార్థన చేయడం, ఆయన సన్నిధిలో అడిగి పొందుకునే వారిగా మనల్ని మనం సిద్ధపరచుకుందుము గాక. డబ్బు అవసరమే కానీ డబ్బే శాశ్వతం కాదు. డబ్బు అవసరమే కానీ డబ్బే జీవితం కాదు. ఈ రోజు నీ మాటలు విన్న మన జీవితంలో ఆయన సందులో దేవుని వాక్యం సెలవిస్తుంది, రెండు వారాలుగా అడుగుడి మీకు ఇవ్వబడుతుంది. ఆయన సందులో అడిగేవానిగా, ఆయన సందులో పొందుకునేవానిగా, ఆయన సందులో వెదికేవానిగా మనల్ని మనము సిద్ధపరచుకొని నడిపించబడదుముగాక.